మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో ఈ గొర్రెలు మేకల పెంపకాన్ని అనాదిగా వస్తున్న పద్ధతిలో కాకుండా సాంద్ర పద్ధతిలో పెంచే ప్రయత్నం చాలామంది చేస్తున్నారు. ఔత్సాహికులు ఎంతోమంది ఈ రంగం పట్ల దృష్టి సారిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మేత వనరులు కొరత ఉన్న సందర్భంగా, తర్వాత బయట తిరిగే మేకలు గొర్రెలలో అనేక వ్యాధులు సోకడం, ఈ సమస్యలు ఉండడం వల్ల, తర్వాత లేబర్ ప్రాబ్లం, ఇటువంటి వాటి వల్ల చాలామంది ఇంటెన్సివ్ సిస్టంలో ఈ గొర్రెలు మేకలను పెంచడానికి ముందుకొస్తున్నారు. అయితే గొర్రెలు మేకల్ని ఫారాల్లో పెంచాలనుకున్నప్పుడు బయట విస్తృత పద్ధతిలో పెంచే విధానంలో ఎటువంటి లోపాలు ఉన్నాయో అటువంటి లోపాలను దీంట్లో సరిదిద్దుకొని చేస్తే తప్పక విజయవంతమైనట్టే. దానికోసం ఈ గృహవసతి విషయంలో కానీ, మేత విషయంలో కానీ, ఆరోగ్య సంరక్షణ విషయంలో కానీ రైతులు కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. ఔత్సాహికులు శ్రద్ధ తీసుకుంటే ఆటోమేటిక్గా ఈ ఫార్మింగ్ అనేది విజయవంతంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఫామ్ విజయవంతం కావడంలో ఒక 4 అంశాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఒకటి ఏంటంటే వాటికి వ్యాధులు రాకుండా నివారణ చర్యలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇవి మందల్లో ఉంటాయి కాబట్టి అంటువ్యాధులు సోకే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ అంటువ్యాధులకు క్రమం తప్పకుండా టీకాలు చేయించడం, తర్వాత సంవత్సరానికి 3 సార్లు నట్టల మందులు తాగించడం అనేది కంపల్సరీగా చేస్తే చాలా వరకు వ్యాధులు రాకుండా ఉంటాయి. తర్వాత రెండో అంశం ఏంటంటే దాని మేత విషయంలో మనం శ్రద్ధ తీసుకోవాలి. ఇవి ఇంటెన్సివ్ ఫార్మింగ్లో పెంచుతున్నాం కాబట్టి మేత బయట తినే పరిస్థితులు లేనందున మనం పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా అనేది క్రమ పద్ధతిలో మనం అందించాలి. ఈ పచ్చిగడ్డిలో కూడా ధాన్యపు జాతి, పప్పు జాతి పశుగ్రాసాలు మనం పశువులకైతే ఏ విధంగా ఇస్తామో ఆ విధంగా వీటికి కూడా అందించాలి. తర్వాత ఈ సమ్మర్లో ఇటువంటి సీజన్లో కొరత ఉన్నప్పుడు సైలేజ్గా కూడా తయారు చేసుకొని ఈ గొర్రెలు మేకలకు చేసుకోవచ్చు. తర్వాత ప్రతిరోజు ఖనిజ లవణ మిశ్రమం మనం అందించాలి. తర్వాత ఆరోగ్య విషయంలో మనం జాగ్రత్తలు తీసుకున్నట్టే ఈ మేత విషయంలో కూడా ఈ మూడు ఏది పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే అవి ఆరోగ్యంగా ఉండి మనకు తొందరగా చూలు కట్టి మనకు మంద అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. మూడో అంశం విషయానికి వస్తే పునరుత్పత్తి చాలా బాగుండాలి. పుట్టే పిల్లల సంఖ్య ఎక్కువ ఉండాలి. ఆ పుట్టిన పిల్లలు కూడా బరువు ఎక్కువ ఉండాలి, తొందరగా బరువు రావాలి. కాబట్టి దానికోసం ఈ మందలలో ఉంచే పొట్టేలు విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. పొట్టేలును ఆరోగ్యమైన దాన్ని, తర్వాత జాతి లక్షణాలు ఉన్నదాన్ని, మొగ లక్షణాలు ఉన్నదాన్ని తీసుకోవాలి. ప్రతి 100 గొర్రెలకు, 100 మేకలకు ఒక 4 చొప్పున పొట్టేలు కానీ పోతులు కానీ ఉంచాలి. ఉంచితే ఆటోమేటిక్గా ఈ చూలి కట్టే శాతం పెరుగుతుంది. తర్వాత పుట్టే పిల్లల సంఖ్య పెరుగుతుంది. తర్వాత పొట్టేలు మందకు సగం బలం కాబట్టి పొట్టేలు విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవడం అనేది ఈ విధానంలో చాలా ముఖ్యమైన అంశం. ఈ మందకు సగం బలం అనేది పొట్టేలుతోనే సాధ్యమవుతుంది కాబట్టి పొట్టేలును ఆరోగ్యమైన దాన్ని ఎంచుకోవడం, పుట్టిన పిల్లలను సంరక్షించుకోవడం, తర్వాత ఎక్కువ శాతం జీవాలు కట్టే విధంగా చర్యలు తీసుకుంటే ఈ మనకు లాభాల బాటలో ఈ ఫారాలు పయనిస్తాయి. తర్వాత నాలుగో అంశం ఏంటంటే మనం పునరుత్పత్తి విషయంలో, తర్వాత పొట్టేళ్ళు నిర్వహణ విషయంలో, తర్వాత ఆరోగ్య విషయంలో, తర్వాత వాటికి పచ్చి మేత, ఎండుగడ్డి, దానా అందించే విషయంలో శ్రద్ధ తీసుకొని ఫామ్ను విజయవంతంగా నడిపినప్పుడు దాని లాభ నష్టాలు అనేవి మార్కెటింగ్ అంశం మీద ఆధారపడి ఉంటాయి. ఇంత కష్టపడి చేసిన తర్వాత మార్కెటింగ్ సరిగ్గా లేకపోతే మనకు లాభాలు రావు కాబట్టి ఆ మార్కెటింగ్ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. చాలా వరకు ఎక్స్ ఫామ్లో మనం గొర్రెలు మేకలను అమ్మాలి, శరీర బరువు ప్రకారం అమ్మాలి. మార్కెట్లో ఉన్న మాంసం రేట్లో 50% రేటు శరీర బరువు చొప్పున లెక్క రేటు కట్టించి మనం అమ్మితే ఇటు వినియోగదారులకు, తర్వాత అమ్మకందారులకు, కొనుగోలుదారులకు నష్టం కలగకుండా ఉంటుంది. ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే మనకు గొర్రెలు మేకల పెంపకం ఈ ఫారాల్లో పెంచే విధానంలో తప్పక విజయవంతం అవుతుంది.